అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇవాళ ఒక మహిమాన్వితమైన ఆలయంలో ఉన్నాము. ఆ ఆలయం పేరే స్వయంభూ కాలభైరవస్వామి ఆలయం. ఇది మరెక్కడో లేదండి, హైదరాబాదు ఉప్పల్లో ఉంది. మరి ఈ ఆలయ విశేషాలు, ఈ ఆలయానికి ఎలా వెళ్ళాలి, ఈ ఆలయం యొక్క ప్రత్యేకతలు ఏంటి అన్నది మీకు ఈ వీడియోలో వివరిస్తాను. చూద్దురు కానీ నాతో పాటు రండి. హైదరాబాదులో ఇటీవల కాలంలో వెలుగులోకి వచ్చిన ఒక మహామహిమాన్వితమైన దేవాలయం శ్రీ స్వయంభు కాలభైరవస్వామి దేవాలయం. మనం ఇప్పుడు ఆ దేవాలయానికే వెళ్తున్నామండి. ఇంతకీ ఇది ఎక్కడ ఉంది అనుకుంటున్నారా? హైదరాబాద్ ఉప్పల్ ప్రాంతంలోనండి. సాధారణంగా చాలామందికి ఉప్పల్ రింగ్ రోడ్డు తెలిసే ఉంటుందండి. అక్కడ నుంచి ఎల్బీ నగర్ వైపు గనక మనం వెళ్తున్నట్టయితే కొంత దూరంలో మనకు నాగోల్ మెట్రో స్టేషన్ వస్తుంది. అది దాటగానే మూసీ ఫ్లైఓవర్ వస్తుంది కదండి. ఆ మెట్రో స్టేషన్ పిల్లర్స్ ఎండ్ అవగానే లెఫ్ట్ సైడు హెచ్ఎండిఏ లేఅవుట్ అని ఒక వెంచర్ ఉంటుంది. ఆ వెంచర్లోనే ఈ స్వయంభు కాలభైరవస్వామి దేవాలయం ఉంటుందన్నమాట. ఆ లోపలికి మనం వెళ్ళినట్లయితే అక్కడ ఎవరిని అడిగినా కూడా మనకు చెబుతారు, ఇక్కడ స్వయంభు కాలభైరవస్వామి దేవాలయం ఎక్కడ ఉంది అని. ఈ ఆలయానికి సంబంధించి మనం వెళ్ళడానికి ముందే అసలు ఈ ఆలయం ఎలా ప్రాచుర్యంలోకి వచ్చింది ఈ మధ్య కాలంలోనే అంటున్నారు అని మీరు అనుకోవచ్చు. ఈ యొక్క లేఅవుట్ కంటే ముందు ఇదంతా ఒక అడవి ప్రాంతం. అంటే ముఖ్యంగా అంటే పశువులకు గడ్డి, అలాగే రైతులు కొంతమంది వ్యవసాయం చేయడం లాంటివి ఇక్కడ చేసేవాళ్ళు అన్నమాట. ఎందుకంటే ఇది మూసీ నది ఒడ్డున ఉండడం వల్ల అలా పనులు అంటే అక్కడ వర్క్ రైతులు వాళ్ళు పని చేస్తున్నప్పుడు ఒకచోట ఒక కొండ లాంటిది, అంటే ఒక పెద్ద రాయి లాంటిది కనిపించింది. ఆ రాయి లాంటిది కనిపించితే దాని మీద ఒక రూపం కనిపించింది, ఒక దేవతా రూపం. అసలు అదేంటి అర్థం కాలేదు. ఇది గత ప్రభుత్వం వాళ్ళు ఈ యొక్క లేఅవుట్ని ఈ చేయడం జరిగింది. అప్పుడు అదిగో చూస్తున్నారు కదండి స్వయంభూ కాలభైరవస్వామి దేవాలయం. మనం మాటల్లోనే వచ్చాము. అక్కడ ఆ యొక్క ఒక గుట్టలాగా అంటే ఒక కొండ లాంటిది, ఒక రాయి లాంటిది కనిపిస్తే దాని మీద ఒక రూపం కనిపించింది. అధికారులకు ఇలా జరిగిందని చెప్పగానే వాళ్ళు పెద్దలకు వీళ్లకు చూపించడం వల్ల అప్పుడు వాళ్ళకు అర్థమైంది ఏంటంటే అది కాలభైరవుని రూపం, స్వయంభువుగా వెలిసినటువంటిది కాలభైరవుని రూపం అని తెలిసింది. దాంతో అప్పటికప్పుడు ఆ రైతులు అక్కడున్న వాళ్ళందరూ ఎంతో భక్తి విశ్వాసాలతో దేవునికి దండం పెట్టుకున్నారు. ఆ గత ప్రభుత్వం ఇక్కడ వ వెయ్యి గజాలు యొక్క ప్రభుత్వము ఈ స్థలాన్ని కేటాయించింది. అప్పటికప్పుడు రైతులు, ఆ తర్వాత కొంతమంది చూసిన వాళ్ళు భక్తితో ఒక కమిటీగా ఏర్పడి మొదట్లో ఒక చిన్న రేకుల షెడ్డు లాంటిది వేసి ఇలాగా స్వామివారికి పూజలు చేయడం అనేది ప్రారంభించారండి. చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఉంటుందండి. చూడ్డానికి చిన్నగానే ఉంటుంది కానీ మహిమ గలది. మీ అందరికీ తెలిసిందే, కాలభైరవుడు అంటే పరమశివుడికి ఉగ్ర రూపం అని చెప్పేసి. అదిగో చూస్తున్నారు కదండి, మనం kalabhairava స్వామిని, స్వయంభు కాలభైరవుడు అన్నమాట. ఇక్కడ ఇక్కడ విశేషమైనటువంటి పూజలు ప్రత్యేకంగా జరుగుతూ ఉంటాయండి. మనము మరీ ముఖ్యంగా ఇక్కడ ఈ దేవాలయంలో అమావాస్యకు, అష్టమి నాడు, పౌర్ణమి మరియు ఆదివారాల్లో విశేషమైన పూజలు నిర్వహిస్తుంటారు. అమావాస్య రోజునైతే విశేషంగా అభిషేకము, వారాహి ప్రత్యంగిర మరియు kalabhairava స్వామి వార్లకు ఒకేసారి పెద్ద ఎత్తున హోమం చేస్తారండి. మధ్యాహ్నము అన్నప్రసాద కార్యక్రమం కూడా జరుగుతుందని తెలుస్తుంది. సాధారణంగా మనం దీపాలు వెలిగిస్తాం, ఇక్కడ కూష్మాండ దీపాలు వెలిగించడం ఒక విశేషంగా చెప్పుకోవచ్చు అన్నమాట. కూష్మాండ దీపాలను ఇక్కడ వెలిగిస్తారు. అయితే ఏ ఏ సమయాల్లో ఈ యొక్క ఆలయంలో ఇవి జరుగుతాయి అంటే, అమావాస్య రోజున ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు అభిషేకం ప్రారంభమవుతుంది. అష్టమి ఆదివారం రోజున ఉదయం ఆరు గంటలకు అభిషేకం ప్రారంభమవుతుంది. అమావాస్య రోజున ఉదయం అభిషేకం అనంతరం హోమం జరుగుతుంది. అలాగే అమావాస్య రోజున మధ్యాహ్నం ఒంటి గంటకు అన్నదానం కూడా జరుగుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా హోమం చేయడానికి ఇది చేస్తారండి. గత ప్రభుత్వం కేటాయించినటువంటి వెయ్యి గజాల స్థలం అండి. ఇక్కడ చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ యొక్క హెచ్ఎండిఏ లేఅవుట్లో ఈ యొక్క ఆలయం నిర్మాణం అయిందండి. ఇప్పుడిప్పుడే భక్తులు వస్తున్నారు. స్వామివారి పట్ల భక్తి విశ్వాసాలు చూపిస్తూ తమ కోరికలు నెరవేరాయని, తమ కష్టాలు తొలగిపోయాయని చెప్తున్నారండి. మేం కూడా యూట్యూబ్లో చూడడము, ఈసారి ఎలాగైనా వెళ్ళినప్పుడు ఈ యొక్క ఆలయాన్ని సందర్శించాలి అని అనుకోవడం జరిగింది. అందులోని భాగంగానే మేము ఈ ఆలయానికి వెళ్ళడం జరిగింది. మేము స్వర్ణగిరికి వెళ్తూ ఉప్పల్ మీదుగా ఇటు బీబీ నగర్ మీదుగా అలా వెళ్తున్నప్పుడు ఈ ఉప్పల్ ఆలయాన్ని సందర్శించడం జరిగింది. ఇది మామూలుగా మనము చాలా చోట్ల కాలభైరవుని ఆలయాలని చూసింటామండి. కానీ ఇక్కడ కాలభైరవుడు స్వయంభూ కాలభైరవుడు అండి. అది ఇక్కడ ప్రత్యేకం. అందుకనే కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్నారు. ఇక్కడ పంతులు గారు పురోహితులు మనతో ప్రత్యేకంగా ఇక్కడ గోత్రనామాలతో అభిషేకం చేయిస్తారండి. అదిగో ఆ పక్కనే కొన్ని మనకు ఏమంటారు నాగప్రతిమలు, అలాగే శివుడు, నందీశ్వరుల వారి యొక్క విగ్రహాలు ఉన్నాయి. వాటికి మనకు క్షీరాభిషేకం చేయిస్తారు. అదిగో మేమంతా అక్కడ మనం పాలు అక్కడి నుంచి తీసుకొని వెళ్ళినా వెళ్ళకపోయినా ప్రతి ఒక్కరితోనా అక్కడ అదిగో చూడండి ఎదురుగా అవన్నీ కనిపిస్తున్నాయి. అక్కడ ఈ యొక్క అభిషేకాలు చేయిస్తారు, క్షీరాభిషేకము. భక్తులు ఈ మధ్య కాలంలోనే ఇక్కడికి రావడం బహుళ ప్రచారంలోకి వచ్చింది, వెలుగులోకి వచ్చిందని చెప్పాలి. ఎందుకు అంటే మనకు ఈ యొక్క దేవుడు స్వయంభూగా వెలవడం అనేది ఒక గొప్ప విశేషంగా చెప్పవచ్చు. ఆదివారాలు, అమావాస్యకు, పౌర్ణానికి ఇక్కడ విశేషమైనటువంటి పూజలు చేస్తారని ఇందాకే మీరు తెలుసుకున్నారు కదా. నేను మా ఆవిడ సాహిత్య దండం పెట్టుకుంటున్నాం. నిజంగా చాలా ఆనందం వేసిందండి. ఉదయాన్నే కారులో బయలుదేరాం మేము. అమ్మవారిని బల్కంపేట ఎల్లమ్మవారిని దర్శనం చేసుకొని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చామండి. స్వయంభూ శ్రీ kalabhairava స్వామివారిని దర్శించుకోవడం నిజంగా మనకు ఇలాగే అంటే ఎలాంటి అలంకరణ లేకుండా చూడండి, సహజంగా మనకు kalabhairava స్వామి మనకు దర్శనమిచ్చారు. ఆ kalabhairava స్వామి వెనక ఉండేదేనండి ఒక కొండలాగా ఉందండి. దాని మీదనే ఈ యొక్క స్వామివారి రూపం అక్కడ రైతులకు వాళ్లకు కనిపించడము అప్పట్లో అది చూసి అధికారులకు చెప్పడము, ఆ తర్వాత కొంతమంది పెద్దలు వీటికి సంబంధించి దేవతామూర్తులకు సంబంధించి అవగాహన ఉన్న వాళ్ళకు చూపిస్తే వాళ్ళకు అర్థమైంది అది కాలభైరవుడి యొక్క విగ్రహం అని. ఆ తర్వాత ఇక్కడ పూజలు అవి చేయడం మొదలుపెట్టారు. ఇక్కడ విశేషంగా హోమాలు జరుగుతాయండి. ఇక్కడ ఎంతో భక్తి విశ్వాసాలతో ఎంతోమంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి వస్తుంటారు. మీరు కూడా వీలైనప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క ఆలయానికి వెళ్ళండి. నేను డిస్క్రిప్షన్లో మీకు అడ్రస్ ఇస్తాను. ఏమీ లేదండి, నాగోల్ మెట్రో స్టేషన్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళి అక్కడ హెచ్ఎండిఏ లేఅవుట్ లెఫ్ట్ ఉంటుంది, లోపలికి వెళ్తే వస్తుందండి. మీ అందరికీ స్వామివారి ఆశీస్సులు లభించాలని కోరుకుంటున్నాను. Please watch, like, share and subscribe Sahitya T V.